సో ఈరోజు ఫుడ్ కంప్లీట్ చేసేస్తాను, ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉన్నాము. అది కంప్లీట్ చేసేస్తే కొత్త టాపిక్ చెప్పను.
మీరు అవన్నీ చూపిస్తుంటే తినాలనిపిస్తుంది.
సో ఓవర్ కుకింగ్ చేసిన దానివల్ల ఏమవుతుందంటే న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనం కోల్పోతాము. అందువల్ల ఏ ఆహారాన్ని ఓవర్గా ఉడికించి, ఓవర్గా ఫ్రై చేసి, ఓవర్గా స్పైసెస్ వేసి ఇవన్నీ చేయడం వల్ల మనం అందులో ఉండేటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కోల్పోయి మేబీ రుచి మాత్రం మిగులుతుంది. ఓకే, అట్లా కాకుండా
హాఫ్ బాయిల్డ్ కొంచెం హాఫ్ బాయిల్డ్ ఎందుకు సజెస్ట్ చేయరు?
హాఫ్ బాయిల్డ్ is fine అండి, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఓకే, కానీ పేషెంట్స్కి మాత్రం మెత్తగా ఉడకాలన్నమాట. అంటే వాళ్ళు అరిగించుకునే పరిస్థితిలో ఉండరు కాబట్టి మనమే చాలా మటుకు దాన్ని సాఫ్ట్గా చేసి పెట్టాలి పేషెంట్స్కి వరకు. అలాగే అండర్ కుకింగ్ కూడా మంచిది కాదు. అస్సలు వండకుండా లేదా వండి వండనట్టుగా వండి పచ్చి పచ్చిగా ఉన్నా కూడా ఇబ్బంది అన్నమాట. ప్రాపర్ కుకింగ్ చేయడం వల్ల జర్మ్స్ అన్నీ చనిపోతాయి అన్నమాట. ఫుడ్ సాఫ్ట్గా అవుతుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ స్పైసెస్ని చాలా జాగ్రత్తగా జుడిషియస్గా వాడాలి. స్పైసెస్ని ఎక్కువ వేస్తేనేమో ఇబ్బంది, అసలు వేయకపోతేనేమో మళ్ళీ హెవీ ఫుడ్ని అరిగించుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలా జుడిషియస్గా వాడాలి. అండ్ రెండోసారి వేడి చేయొద్దు ఆహారాన్ని. ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, రెండోసారి వేడి చేయడము ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్కి వెళ్ళినటువంటి ఆహారం వల్ల ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి వేడి చేయకుండా మరీ పొద్దుంది రాత్రి తినాల్సి వస్తే అలాగే తినేసేయండి తప్ప మళ్ళీ వేడి చేసి తినొద్దు. ఓకే,
ఏదైనా ప్రిపేర్ చేస్తున్నారు దాన్ని అలా వచ్చాం అనుకో, ఎంత కొంచెం బ్యాక్టీరియా కానీ సంథింగ్ ఏదో ఉంటే జనరేట్ అవుతాయి అనుకో, దాన్ని వేడి చేసుకుంటే అది
వేడి చేస్తే అన్ని బ్యాక్టీరియాలు చచ్చిపోవు.
అట్లీస్ట్ సంథింగ్.
ఆహాహా, ఇక్కడ వేడి చేయడం వల్ల ఆ బ్యాక్టీరియా కన్నా వేరే హార్మ్ఫుల్ చేంజెస్ వస్తున్నాయి దాంట్లో. ఇప్పుడు మనం ఉన్న వాటిలో లెస్సర్ ఈవిల్ చూస్ చేసుకోవాలి. ఓకేనా అండి? సో వేడి చేయడం వల్ల వచ్చే అడ్వాంటేజెస్ కన్నా డిసడ్వాంటేజెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే అలాగే తినేసేయండి తప్ప వేడి చేసుకుని తినొద్దు.
Healthy utensils, aluminium cookware కానీ, నాన్ స్టిక్ కుక్వేర్ కానీ, ప్లాస్టిక్ కుక్వేర్లో కానీ వండొద్దని మనం ఆల్రెడీ మధ్యాహ్నం డిస్కస్ చేసుకున్నాము. So brass, iron, stainless steel, earthen vessels ఇవన్నీ ఓకే. ఓకే, మీరు ఎటువంటి గిన్నెలు మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వాటిల్లో మంచి వాటిని తీసుకుని దాంట్లో వండుకుని తినండి. ఓకేనా? సో ఎంతమంది హే బాక్స్ ఇంట్లో ట్రై చేద్దాం అనుకుంటున్నారు? అంతే, ఇద్దరే. గడ్డి పెట్టి అని చెప్పాల్సింది. Okay okay okay.
సరే, అది చూడాలి సార్, పాడైందో లేదో ఒకసారి ఓపెన్ చేసి చూడాలి.
ఓ అవును కదా, అప్పటి నుంచి మనం చూడలేదు. మీరు చూడలేదా? పట్టుకున్నాను. ఇప్పటికీ వేడిగా ఉంది కదా.
ఇప్పటికీ వేడిగా ఉంది. మేబీ వింటర్ సీజన్లో కూడా సేమ్, వింటర్ సీజన్ అయినా.
వింటర్ సీజన్ ఇంకా వండుకోవచ్చు, వండుకోవచ్చు. ఏమండి, ఉడికించవచ్చు ఇలా లాస్ట్లో మళ్ళీ కొంచెం. ఏమండి తిన.